దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీ అందరికి కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారలారా, ఈరోజు మనము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు ధ్యానం చేసి అందులో నుండి కొన్ని మాటలను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి మా ఈ యొక్క యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటో వచనంలో దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పెను. అందుకు వారు, మేము వ్యభిచారం వలన పుట్టినవారం కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అని చెప్పగా యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటా నేను వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. మీరేల నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ వినకుండుట వలనే కదా. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడయ్యుండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడుచున్నప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. చూసారా దేవుని యొక్క బిడ్డలారా, ఈ మాటలను మనం గమనిద్దాం. మనం నిజంగా చాలాసార్లు ప్రార్థన చేసేటప్పుడు ప్రభువుని ఏమంటామంటే, తండ్రి, నానా, డాడీ, ఇట్లా రకరకాలుగా దేవుని పిలుస్తాం. ఎప్పుడు దేవునితో మనకు దగ్గర సంబంధం, క్లోజ్నెస్ అంటే ఆయనతో సహవాసంలో మనం క్రమక్రమేణా ఆయనకు దగ్గర అవుతూ ఉన్నప్పుడు మనం పిలిచే విధానం మారిపోతుంది దేవుని బిడ్డలారా. మా దూరం నుండి దండం పెట్టుకునే వాళ్ళు ఏమంటారు? దేవుడా నన్ను కాపాడు, అదొక భయముతో, ఆ తండ్రి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో. కానీ దేవునితో సహవాసంలో దగ్గరకు వెళ్ళిపోతా ఉన్నప్పుడు దేవుని ప్రేమ, దేవుని కృప నీకు అర్థమవుతూ, నీ ప్రేమ దేవునికి అర్థమవుతూ, ఇట్లా మీ ఇద్దరు ఐక్యపరచబడుతూ ఉన్నప్పుడు జరిగే విషయం ఏంటంటే, దేవుణ్ణి నాన్న, తండ్రి, అబ్బా అని పిలిచేటువంటి అవకాశాన్ని మనం కలిగి ఉంటాం. నిజమే, కరెక్టే. ఈరోజు మనం దేవుణ్ణి అబ్బా, తండ్రి అని పిలిచేటువంటి అర్హత మనకుందంటారా? అలా పిలవడం మనం కరెక్ట్గా కరెక్టేనంటారా అని ఆలోచన చేస్తే చూడండి, ఎవరినైనా మనం అమ్మ అంటాం. అమ్మ ఇటురా, అమ్మ అటు వెళ్ళు, అమ్మ నాకు ఈ హెల్ప్ చేయి అని ఎవరినైనా. కానీ తండ్రిని, ఒక తండ్రిని మాత్రమే మా నాన్న అని మనం పిలవగలుగుతాం కదా. ఎవరిని పడితే వాళ్ళని అనలేము. అలాగే చూడండి దేవుని యొక్క బిడ్డలారా, ఎవరైతే యేసు ప్రభుని ప్రేమిస్తారో, ఆయన ఆజ్ఞలను గైకొంటారో వారిని వా వారు ఆయన ఏమనేటువంటి అవకాశం దేవుడు కల్పించిన, అంటే తండ్రి అనేటువంటి ఒక అవకాశాన్ని కల్పించే. తప్పిపోయిన బిడ్డలోని మరి కనుగొనాలంటే వారు పెద్ద అయినాక కనుగొనటం కష్టం. ఈరోజు చాలా టెస్టులు అట్లా వచ్చేసినాయి భౌతికంగా. అయితే లోకానుసారంగా మరి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి, దేవుని బట్టి మనం దేవుని బిడ్డలమా కాదా, దేవుడు మన తండ్రియా కాదా అని మనం ఎలా జ్ఞాపకం చేసుకుంటామంటే, ఈయన అంటున్నాడు, మీరు నిజమైన దేవుని పిల్లలా కాదా అని ఆలోచన చేయాలంటే యోహ యో యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు మనం చదవాల్సింది. ఎవరైతే తండ్రి క్రియలు చేస్తారో వాళ్ళనే ఆయన ఏమంటున్నాడు, తన బిడ్డలు అన్నట్లుగా మనం చూస్తాం. అయితే వీళ్ళంతా మరి తన తండ్రి క్రియలు చేయకుండా అపవాది వాళ్ళు ఏమంటున్నారు, మేము వ్యభిచారములు పుక్కలేదు, మేము దేవుడు ఒక్కడే మాకు తండ్రి అంటున్నారు. అంటే వీరు ఏమనుకుంటున్నారంటే పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు యెహోవా ఒక్కడే మాకు తండ్రి, ఆయనే మా తండ్రి అనుకుంటున్నారు. కానీ వీళ్ళ క్రియలు చూస్తే ఎలా ఉన్నాయి అంటే మరి చాలా అపవాది క్రియలుగా ఉన్నాయి. వాళ్ళు అపవాది క్రియలుగా ఉన్నాయి. ఏం చేస్తా ఉన్నారంటే దేవుని ప్రేమ ఎలాంటిదో అలాంటి ప్రేమను వీరు వీళ్ళ క్రియల రూపంలో జనముల ఎదుట, ప్రజల ఎదుట వ్యక్తపరచలేనటువంటి వ్యక్తులుగా ఉన్నారు. అందుకే దేవుడు వీళ్ళని అంటున్నారంటే ఏమంటున్నాడంటే మీరు అపవాది సంబంధులు, అపవాది క్రియలు చేస్తారు, అపవాది ఆలోచనల ప్రకారం నడుస్తారు. ఎందుకంటే వాడు అబద్ధికుడై ఉన్నాడు. నిజంగా మీరు దేవుని సంబంధులైతే మీరేం చేస్తారంటే దేవుణ్ణి విశ్వసిస్తారు, దేవుని యొక్క మాటను విశ్వసిస్తారు. చూడండి, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు యేసుప్రభువారిని అంగీకరించలేకపోయారు ఆ రోజుల్లో. వారి కోసం ఆయన వస్తే, ఎందుకంటే ఆహ్, ఒక వెయ్యి సంవత్సరాలు లేదంటే కొన్ని కొన్ని సంవత్సరాల నుండి మన పితరుల దగ్గర నుండి వస్తున్నటువంటి ఆచారాలను మనం పాటిస్తా ఉంటాం. ఏమంటాం మనం ఆచారాలు పాటించేటప్పుడు ఏం మాట్లాడతాం? ఆహ్, ఇవి మా తండ్రుల తరం దగ్గర నుండి మాకు వస్తున్నటువంటి ఆచారాలండి, వీటిని మేము పాటిస్తున్నామండి అంటాం. అలాగే యూదులు కూడా కొన్ని నిష్టలు కలిగి ఉన్నారు. భక్తిలో చాలా ప్రావీణ్యం కలిగిన వారుగా ఉన్నారు వీళ్ళు. ధర్మశాస్త్రంలో నిపుణత కలిగిన వారుగా ఉన్నారు. వీళ్ళు వాటన్నిటిని పాటిస్తా ఉన్నారు. అయితే యేసుప్రభు వారు వచ్చినాక విశ్రాంతి దినం, ముఖ్యంగా మరి ముఖ్యంగా విశ్రాంతి దినమున మరి గుంటలో ఏదన్నా మరి జంతువు పడిపోతే దాన్ని కాపాడడం, ఓత చేయగలిగిన వాడిని మరి బాగు చేయడం. కనీసం విశ్రాంతి దినం అంటే పరుపెత్తుకుని కూడా నడవకూడదంట. అయితే ఒక వ్యక్తిని నువ్వు పరుపెత్తుకుని నడువు అని చెప్పేసి యేసుప్రభు వారు ఒక చోట చెబుతాడు. అంటే యూదులు, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యుల యొక్క ఆచారాలకు దేవుడు వ్యతిరేకంగా ఉన్నాడు దేవుని. ఎప్పుడైతే వీళ్ళ ఆచారాలకు దే యేసుప్రభు వారు వ్యతిరేకంగా ఉన్నాడో వెంటనే వీళ్ళలో ఏమొచ్చేసిందంటే ఒక రకమైన కోపం వచ్చింది. నిజమే కదా, మన ఆచారాలకు మన నిష్ఠలకు ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళు మనకు సపోర్ట్ చేయకుండా వ్యతిరేకంగా మాట్లాడితే మనం ఏం చేస్తామంటే మనం కోపపడేటువంటి అవకాశం ఉంది. ఇది మాకు ఆ చిన్నప్పటి నుండి ఉన్నాయి, ఎందుకు పెట్టారంటారు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పెట్టారంటారు. కానీ యేసుప్రభు వారు ఏం చేశారంటే ఆచారాలన్నిటికీ వ్యతిరేకంగా మరి ప్రజలను ప్రేమించడం, విశ్రాంతి దినమనే కాపాడటం ఇట్లా చేస్తూ వచ్చి. అయితే అందుకని ఈ పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అనేటువంటి ఈ ఈ వీళ్ళు యేసు ప్రభువారిని అంగీకరించలేనటువంటి పరిస్థితుల మధ్య ఉన్నట్లుగా మనం చూస్తాము. అయితే యేసు ప్రభువుని అంగీకరించిన బిడ్డలు ఎలా ఉంటారు ఈ టైంలో, ఈ కాలంలో ఎలా ఉంటారని ఆలోచిస్తే ప్రభువుని విశ్వసిస్తారు, దేవుని యందు నమ్మకం ఉంచుతారు, దేవుని తండ్రి అని పిలుస్తారు, మరి రెగ్యులర్గా ప్రార్థన చేసుకుంటారు, వాక్యాన్ని ధ్యానం చేస్తారు, దేవుణ్ణి ఆరాధన చేస్తారు. దేవుని బిడ్డలారా, మరి విశ్వాసులు అన్యులైతే దేవుణ్ణి ఏమని పిలుస్తారంటే వాళ్ళు తండ్రి అని పిలవరు. స్వామి స్వామి నా యొక్క దేవుడా అంటారు కదా. స్వామి అంటే you are my God అని అర్థం. అంటే నీవు నా దేవుడు అని అర్థం. వాళ్ళు ఎలా పిలుస్తారు? కానీ మనం ఎలా పిలుస్తున్నామంటే తండ్రి, నానా, అబ్బా అనేటువంటి ఆ యొక్క పిలిచేటువంటి అధికారాన్ని దేవుడిచ్చాడు. ఎప్పుడంటే నువ్వు దేవుణ్ణి అంగీకరించినప్పుడు, విశ్వసించినప్పుడు, ఆయన మాటలను ధ్యానిస్తా ఉన్నప్పుడు, తన వాక్యాన్ని చదువుతూ ప్రార్థనలు ఆయన గడుపుతా ఉన్నప్పుడు నీకు అట్లాంటి అవకాశం మరి కలిగిద్దని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీలో దేవుని వాక్యం ఉన్నప్పుడు మరి అపవాది ఏం చేస్తా ఉన్నాడు? నీలో ఉన్న వాక్యాన్ని ఎత్తుకుపోవడానికి వాడు ప్రయత్నం చేస్తా ఉన్నాడని మరి లూకాసువార్త ఎనిమిది పదకొండులో మనం చూస్తాం కదా. కానీ నీలో వాక్యం ఉంటే నువ్వేం చేస్తావంటే అపవాది సంబంధంగా నువ్వు సంబంధిగా నువ్వు మారవు. ఈ పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు నిష్ట కలిగి భక్తి కలిగిన ప్రావీణ్యత కలిగిన వారే గాని వారి యొక్క క్రియలు మరి అపవాది సంబంధమైన క్రియలుగా ఉన్నాయి. ఈరోజు నువ్వు దేవుణ్ణి తండ్రి అని పిలుస్తున్నావు. దేవుడు నా తండ్రి, నా దేవుడు, నేను ఏది మొరపెట్టినా ఇస్తాడనేటువంటి ఒక అపోహలో నువ్వు ఉంటా ఉన్నావు. నీ క్రియలు ఎలా ఉన్నాయి? ప్రభు అడుగుతున్నాడు, నీ క్రియలు ఎలా ఉన్నాయి? దేవుడికి ఇష్టమైన క్రియలు నీలో ఉన్నాయి? దేవుడికి ఇష్టమైన పనులు నువ్వు చేస్తున్నావా? మారు మనసు, రక్షణ, బాప్తిసం పొంది కొన్ని ఏళ్ళు, సంవత్సరాలు గడిచిపోయింది నీ జీవితంలో. అయినను నీ క్రియలు మరి మార్పు నొంది, నువ్వు ఒక మార్పు నొంది ఒక నూతన వ్యక్తిగా మరి కొన్ని సంవత్సరాల నుండి నీ భక్తి జీవితాన్ని గడపగలుగుతున్నావా? దేవుడు అడుగుతున్నాడు. మొదటి పేతురు ఒకటి ఇరవై మూడు అంటాడు, క్షయ బీజం నుండి నువ్వేమవ్వాలంటే అక్షయ బీజం. అక్షయ బీజం ఏంటంటే నిరంతరం ఉండేటువంటి దేవుని వాక్యపు వెలుగులోనికి నువ్వు రావాలి. వాక్యం విని దాన్ని మర్చిపోయి దాని ప్రవక్ ప్రకారం ప్రవర్తించని వానిగా నువ్వు ఉంటే నువ్వు దేవుని తండ్రి అని పిలవలేవు, అర్హత లేదు. కానీ వాక్యం విని ఆ అక్ష అక్షయ బీజాన్ని నువ్వు ధరించుకుని నువ్వు దేవుని వాక్యపు వెలుగులో ఉండి దేవుడు ఏం అడుగుతున్నాడో, దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో దానికి తగిన రీతిగా నువ్వు బ్రతికినట్లయితే నువ్వు ఎలా ఉంటావంటే దేవుని తండ్రి అని పిలిచేటువంటి అవకాశం. దేవుని దేవునికి అనుగుణంగా మనం ఉన్నంత కాలము మన పనులన్నింటిని కూడా ఎమ్మటెమ్మటే శాంక్షన్ చేస్తూ ఉంటాడు దేవుడు బిడ్డ. కొన్ని సందర్భాల్లో కావు కానీ మ్యాక్సిమం నువ్వు కరెక్ట్గా భక్తిలో నిష్ఠగా ఉంటే కనుక దేవుని క్రియలు నువ్వు చేస్తున్నట్లంటే, అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నా. నువ్వు ఆజ్ఞను అతిక్రమించి ఆయన మాటలు గైకొనకపోతే, ఆయన ప్రేమించకపోతే, లేదంటే ఆయన నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నట్లు ఎవరినైనా ప్రేమించకపో, అట్లా నీ హృదయంలో వ్యసనాలు పెట్టుకుంటే, అంటే ఒక మాట అంటున్నాడు ఇక్కడ, నీ ప్రార్థనలైతే ధ్వనిస్తున్నాయి కానీ నీ హృదయం ఎక్కడుంది? దూరంగా ఉందంట దేవునికి. ఆ! అంటే ఏంటంటే వాక్యం ఆదివారం చర్చికి వెళ్ళి చక్కగా వింటున్నావు కానీ బయటకు వచ్చేసరికి ఆ వాక్యం నీలో ఉండట్లా, ఆ వాక్యపు వెలుగులో నీవు ఉండట్లా. కానీ మందిరానికి వెళ్ళినప్పుడు నీకు అవసరం వచ్చినప్పుడు నీ ప్రార్థనల ధ్వని ధ్వనిస్తున్నట్లుగా వినిపిస్తున్నావు దేవునికి.
కానీ నీ హృదయం ఏమైపోయిందంటే దూరంగా ఉందని దేవుని యొక్క లేఖనం సెలవిస్తా ఉంది. అందుకంటున్నాడు కదా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎట్లు? మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుస్తారు కానీ మీ హృదయాలు నాకు దూరముగా ఉన్నాయి, మీ హృదయాలు క్రొవ్వినగా ఉన్నాయి అంటున్నాడు దేవుడు. చూసారే, సద్దుకాయలు, పరిసయ్యులు, మరి శాస్త్రులు ఆ రోజుల్లో ఎలా ఉన్నారో మరి ఈ రోజుల్లో మన పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. పరిసయ్యుల ఆత్మ నాకే అంతా తెలుసు, నే నేనే గొప్ప, ఇది అహమండి, అయ్యి అనే అహంకారం, ఇది సాతాను సంబంధమైనది. నాకంతా తెలుసు, నేను చెప్పిందే కరెక్టు, నేను చేసేదే కరెక్టు అనుకోవడం భ్రమ. నువ్వు ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడాలి, ఎప్పుడు కూడా దేవుని ఆలోచన తీసుకోవాలి, ఎప్పుడు కూడా దేవుడు ఏం చెబుతాడని వెయిట్ చేయాలి, దేవుని దగ్గర విచారణ చేయాలి. అప్పుడు నువ్వు దీనత్వానికి ధరించుకున్న వ్యక్తిగా నువ్వు మాట నువ్వు మారుతావు దేవుడు. అంతేగాని నాకు తెలుసు, ఇది పరిసయ్యుల ఆత్మ. అంటే ఈ స్పిరిట్ చాలా డేంజర్ అండి. పరిసయ్యుల స్పిరిట్ చాలా డేంజర్. ఒకవేళ నీ భక్తి జీవితంలో ఈ యొక్క పరిసయ్యుల స్పిరిట్ పనిచేస్తే కనుక దాన్ని అణచుకుని పోగొట్టుకుని దేవుని దగ్గర దేవుని ఆత్మను కలిగి ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు నువ్వు తండ్రిని, దేవుణ్ణి, యేసు ప్రభువారిని నాన్న అని పిలుస్తున్నావు, నీ అవసరతలు చెబుతున్నావు, కరెక్టే, ఆయన కూడా సంతోషపడుతున్నాడు. కానీ నీ క్రియలను బట్టి ఆయన సంతోషపడలేని వాడుగా, మరి దుఃఖపడుతున్నవాడుగా ఉన్నాడని లేఖన భాగం సెలవిస్తుంది. అట్లాగే నీ ప్రార్థనలు ధ్వనిస్తున్నాయి కానీ నీ హృదయము మార్పు చెందినట్లుగా లేదు అని కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం తండ్రి అని పిలిచేటప్పుడు తండ్రి లక్షణాలు, తండ్రికి ముఖ కవళికలు ఉంటే తండ్రి ఎలా సంతోషపడతాడో అలాంటి లక్షణాలను మన ఆత్మీయ జీవితంలో కూడా ధరించుకోవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.